హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే 5 రకాల ఆన్లైన్ మోసాల గురించి ప్రతి ఒక్కరికి పూర్తి అవగాహన ఉండాలి. లేదంటే కోట్లలో నష్టపోతాం, మోసపోయాం అని బయటకు చెప్పుకోలేము. అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Scam number 1, dating app scam. ఇది మన బలహీనతని డైరెక్ట్గా సొమ్ము చేసుకునే యాప్. డేటింగ్ యాప్లు సృష్టించి అందులో అందమైన అమ్మాయిల ఫోటోలు పెడతారు. అందులో మెంబర్గా జాయిన్ అయితే తీయటి గొంతుతో అమ్మాయిలు మాట్లాడతారు. మీరే నా సర్వస్వం, ఇంతవరకు మీలాంటి వారిని చూడలేదు అంటారు. ఆ మాటలకు మీ అంత వీరుడు లేడండి. మీరు ఆనందపడే లోపే నెక్స్ట్ కాల్లో వాళ్ళ కష్టాల సీరియల్ స్టార్ట్ చేస్తారు. అమ్మకి బాలేదు, చెల్లికి ఎమర్జెన్సీ అని చెప్పి డబ్బులు వేయమంటారు. రేపే ఆపరేషన్, అర్జెంటుగా 5 లక్షలు కావాలి అని ఏడుస్తూ చెప్తారు. మీలో వీరుడు, ప్రేమికుడు ఆ మాటలకి మెల్ట్ అయిపోయి అడిగిన సొమ్మంతా వేస్తారు. అంతే, మీకు అదే చివరి కాల్. డబ్బులు పోగొట్టుకున్నామని మీకు మెల్లగా తెలిసేలోపే వారు మిమ్మల్ని పూర్తిగా బ్లాక్ చేస్తారు. ఇంకా అంతే, మోసపోయాం అని మీరు ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితి. బాత్రూంలో కూర్చొని ఏడవడం తప్ప ఏమీ చేయలేరు. Scam number 2, loan app scam. ఈ మోసం వల్ల ఎంతో మంది సూసైడ్ చేసుకుంటున్నారు. జాగ్రత్తగా వినండి. మనందరికీ డబ్బులు అవసరమే. ఆ బలహీనతే ఈ ఆన్లైన్ మోసగాళ్ళ బలం. నిమిషాల్లో లోన్ ఇప్పిస్తామని కాల్ చేస్తారు, అన్నట్టుగానే అడిగినంత వేస్తారు. కానీ వడ్డీ మాత్రం ధోని హెలికాప్టర్ షాట్ కొట్టినట్టు గట్టిగా వాయిస్తారు. ఆ లోన్ యాప్ మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్నప్పుడే మన ఫోటోలు, ఫ్యామిలీ ఫోటోలు, మన కాంటాక్ట్ నంబర్లు వాళ్ళు తీసుకుంటారు. నెల నెల ఈఎంఐలు సరిగా కట్టకపోతే మన కాంటాక్ట్స్కి ఫోన్ చేసి మనం డబ్బులు ఎగ్గొట్టామని మనం కాంటాక్ట్స్లో ఉన్న అన్ని నంబర్లకి చెప్తారు. నువ్వు డబ్బు తీసుకొని ఎగ్గొడితే మాకు ఫోన్ చేసి విసిగిస్తున్నారేంటని మన కాంటాక్ట్స్ మనకి తిరిగి ఫోన్ చేసి మనల్ని తిడతారు. మన ఫోటోలు, మన ఫ్యామిలీ ఫోటోలను అసభ్యంగా చేసి ఇంటర్నెట్లో పెడతామని బ్లాక్మెయిల్ చేస్తారు. మన దేశంలో ఈ లోన్ యాప్ స్కామ్ల వల్ల చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఇక నంబర్ 3, డూప్లికేట్ scam. అంటే మీ స్నేహితులు, ఫ్యామిలీ మెంబర్స్ ఫోటోలతో ఒక ఫేస్బుక్ అకౌంటో, ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంటో క్రియేట్ చేసి వారే మెసేజ్లు మీకు చేస్తున్నట్టు నమ్మిస్తారు. వన్ ఫైన్ డే వారేదో కష్టాలలో ఉన్నట్టు మిమ్మల్ని డబ్బులు అడుగుతారు. చాలా బాధల్లో ఉన్న, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్న ఈ అకౌంట్ నెంబర్కి డబ్బులు వేయని మీ ఫ్రెండే మిమ్మల్ని నిజంగా అడుగుతున్నట్టు ఒక మెసేజ్ చేస్తారు. మీరు వారి కష్టాలకు కరిగిపోయి వెంటనే డబ్బులు వేస్తారు.
కానీ కొన్ని రోజులకి మీరు నిజం తెలుసుకుంటారు. అప్పటికే మోసం జరిగిపోతుంది. అడిగింది మన ఫ్రెండ్ కాదు, ఎవరో ఆన్లైన్ మోసగాడని తెలిసి బాధపడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. Scam number 4, trading app. Stock మార్కెట్లో లాభాలు తెప్పిస్తామని డబ్బులు గుంజేస్తారు. 100 పెడితే 1000 చేస్తాం, 1000 పెడితే 1,00,000 చేస్తాం అని ఎన్నో డమ్మీ సాక్ష్యాలు మీకు చూపించి నమ్మిస్తారు. వాళ్ళ మాటలు నమ్మితే ఇంకా అంతే. Scam number 5, gaming app. యువతకి ఆన్లైన్ గేమ్స్ పట్ల ఉన్న బలహీనతని ఈ మోసగాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. గేమ్లు ఆడి డబ్బులు సంపాదించాలంటే ముందు మెంబర్గా జాయిన్ అవ్వాలని వాళ్ళని కోరతారు. మెంబర్గా జాయిన్ అయ్యి డబ్బులు కట్టాక వాళ్ళ బ్యాంక్ ఐడి, పాస్వర్డ్ తీసుకొని అకౌంట్లో ఉన్న సొమ్మంతా కాజేస్తారు. చూసారు ఫ్రెండ్స్, ఆర్థిక అవసరాలు ఉన్న పేద మధ్యతరగతి వాళ్ళ బలహీనతని ఎంత ఈజీగా సొమ్ము చేసుకుంటున్నారో ఈ ఆన్లైన్ మోసగాళ్ళు. ఈ సంవత్సరం జనవరి నుండి ఏప్రిల్ వరకు తీసుకుంటే దేశం మొత్తం 7 లక్షల మంది ఈ ఆన్లైన్ మోసగాళ్ళకి బలి అయిపోయారంట. కేవలం ఈ 4 నెలల వ్యవధిలోనే 1770 కోట్ల కాజేశారు ఈ ఆన్లైన్ మోసగాళ్ళు. తాము మోసపోయామని బయటకు చెప్పుకోలేని బాధితులు ఇంకెందరో లక్షల్లో ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఈ స్కామ్ల పైన ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేశాం. జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you.